ప్రస్తుతం మన సౌత్ ఇండియాలో అటు సినిమాకి ఇటు రాజకీయాలకి రసవత్తరమైనటువంటి ఇబ్బంది అయితే జరుగుతోంది. ఒక పక్క pawan kalyan డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలు నిర్వహిస్తూ తనతో వచ్చినటువంటి ఎవరినైనా సరే మరి వీలైతే తన ప్రయోజనాలకి అలాగే తనకి సంబంధించిన విషయంలో పర్సనల్గా కాకుండా ప్రజా సంక్షేమం కోసం పోరాడుతున్నందుకు వీలైతే నాతో సహకరించండి, లేదంటే సైలెంట్గా ఉండండి అని వెళ్తుంటే ప్రకాష్ రాజ్ మాత్రం జస్ట్ ఆస్కింగ్ అంటూ వారికి దిగుతున్నారు. మరోవైపు తెలంగాణలోనూ పరిస్థితి మరో రకంగా వెళ్తోంది. ఈ నేపథ్యంలో ప్రకాష్ రాజ్ మీద మాత్రం అందరూ విమర్శలు చూపిస్తున్నారు. కాకపోతే ఆయన ఎందుకు మాట్లాడతారో, ఎవరిని టార్గెట్ చేస్తున్నారో చాలా క్లీన్గా తెలిసిందే. విలక్షణ నటుడుగా అయితే ఆయన పేరు తెచ్చుకున్నాడు. వివాదాస్పద నటుడుగా కూడా ఈ మధ్య మారుతున్నారు. ఎన్నోసార్లు విలన్గా ఉన్నారు, కానీ రియల్ లైఫ్లో కూడా అలాంటి కొంతమందిని ట్రిగింగ్ చేసి మరొకసారి హైప్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాడో లేదా తన విజనే కరెక్ట్ అని అనుకుంటున్నారో తెలియదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుందంటారు, కానీ అది నలుగురిలో మరి చెప్పి విమర్శల పాలు కాకూడదనేది అతనికి అర్థం కావడం లేదు. సో ఎవరి లాజిక్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. అందరికీ వేదాలు వల్లించేటువంటి ప్రకాష్ రాజ్ మాత్రం షాకింగ్ ట్విస్ట్ వచ్చింది. తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan ఇద్దరు సినిమాకి చెందిన వాళ్లే, అలాగే ఉప ముఖ్యమంత్రులు అయినప్పటికీ సనాతన ధర్మం విషయంలో పవన్ ఉదయనిధి స్టాలిన్ ని టార్గెట్ చేస్తే ప్రకాష్ రాజ్ పవన్ ని ప్రతి అంశంలోనూ విమర్శిస్తూ ఉదయనిధి స్టాలిన్ కి డైరెక్ట్ గానే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇది ఆయన యొక్క అజెండా. సో వాళ్ళతో కలిసి పెట్టిన ఒక పోస్ట్ కి తమిళ నిర్మాత పెట్టిన రిప్లై ప్రకాష్ రాజ్ కి గట్టి దెబ్బగా మారింది. ఇన్ని రోజులు సూక్తుల రూపంలో విమర్శలు కురిపించిన ప్రకాష్ రాజ్ ని ఒక కోలీవుడ్ ప్రొడ్యూసర్ వినోద్ కుమార్ ఏకి పారేశారు. నీతో కూర్చున్న ముగ్గురు ఎన్నికల్లో గెలిచారు, కానీ నువ్వు డిపాజిట్ కూడా కోల్పోయావు. అదే వాళ్ళకి నీకున్న తేడా. నీ వల్ల షూటింగ్లో నాకు కోటి రూపాయల నష్టం వచ్చింది. నీ క్యారవాన్ నుంచి చెప్పా, నీ క్యారవాన్ నుంచి చెప్పా పెట్టకుండా మాయమైపోయావు. కారణం ఏంటి? నాకు కాల్ చేస్తా అని చెప్పావు, కానీ ఇంతవరకు చేయలేదంటూ పెట్టిన పోస్ట్ సంచలనంగా మారింది. దీని తర్వాత మరిన్ని డీటెయిల్స్ ఇస్తూ వినోద్ కుమార్ మరో పోస్ట్ చేశారు. ఇదెంత పెద్ద పాతదేం కాదు, మొన్న సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. ఆ రోజున మొత్తం వెయ్యి మందికి పైగా జూనియర్ ఆర్టిస్టులు అంతా సడన్ గా షాక్ అయ్యారట. ఏదో ప్రొడక్షన్ హౌస్ నుంచి కాల్ వచ్చిందని చెప్పి కనీసం చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారని, అప్పటికే ప్రకాష్ రావుతో నాలుగు రోజుల షూటింగ్ ని ప్లాన్ చేసుకుంటే ఇలా వెళ్ళిపోయారని పూర్తి డీటెయిల్స్ తో ప్రకాష్ రాజ్ బాగోతాన్ని బయటపెట్టారట ప్రొడ్యూసర్ వినోద్ కుమార్. కాగా వినోద్ కుమార్ నుంచి గత ఏడాది crazy time traveller hit Mark Antony చిత్రం వచ్చింది. ఇప్పుడు మరో సినిమా చేస్తుండగా ఆ సినిమాలో ప్రకాష్ రాజ్ మూలాన జరిగిన నష్టాన్ని, తన చేదు అనుభవాన్ని తను షేర్ చేశారు.